స్కూల్ నుంచి వచ్చే టైంకి పిల్లలకి ఏదైనా ఇన్స్టెంట్గా స్నాక్స్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ విధంగా పదే పది నిమిషాల్లో స్నాక్స్ తయారు చేయండి. స్వీట్ కార్న్తో పకోడీ చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసం ముందుగా స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్పులు స్వీట్ కార్న్ అయినాయండి. ఈ స్వీట్ కార్న్ అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు. అలా పట్టుకుంటే పకోడీ సరిగ్గా రావు. సో కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవడం వల్ల అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ అంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పేస్ట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే సన్నగా చాప్ చేసుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, అలాగనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ఎంత వేసుకోవాలి అంటే మనము చక్కగా పకోడీ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా పిండిని కలుపుకోవాలి. మరి ఎక్కువ వేసుకున్నా కూడా గట్టిగా అవుతాయి. సో చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని ఈ పిండి అంతా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని నూనె హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఎంత నూనె తీసుకుంటామో అంత నూనె హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత అందులో మనం ఇందాక కలిపెట్టుకున్న ఈ పిండి ముద్దను ఒక్కొక్కటిగా బాండీలో హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలండి నూనె అనేది, అప్పుడే బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ పకోడీ కూడా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు అప్పుడప్పుడు కలుపుకుంటూ అన్ని సైడ్స్ బాగా కాలేటట్టుగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని సైడ్స్ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. వీటిని తీసుకొని టమాటో కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. అయ్యో ఇందులో మైదా పిండి వేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మీరు శనగపిండి కూడా వేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.